Hi friends, welcome to Rishi creations. Friends, మనం ఇక్కడ చూస్తున్నటువంటి మార్కెట్ వచ్చేసి వనపర్తి జిల్లా పెబ్బేర్ బుల్స్ మార్కెట్. మరి ఈరోజు అయితే మరి తక్కువ మొత్తంలో మరి ఎద్దులు కోడెలు రావడం జరిగింది. మరి వాటి యొక్క రేట్లు కూడా మరి ఏ విధంగా ఉన్నాయనేది కూడా చూద్దాం. మరి ఫస్ట్ టైం మరి ఇంత తక్కువగా మార్కెట్లో వ్యవసాయం ఎద్దులు కానీ కోడెలు కానీ ఉండడం అంటే మరి సీజన్ ఎండింగ్ దశ కాబట్టి మరి తక్కువ మొత్తంలో రావడం జరిగింది. మరి వీటి రేట్లు కూడా చూసాం. మరి ఇక్కడ ఒక జత కూడా మనకు అందుబాటులో ఉంది. మరి వారు ఎక్కడి నుంచి వచ్చారు, మరి ఏం రేట్ అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి, పేరు చెప్పండి.
నా పేరు ప్రభాకర్.
ప్రభాకర్. ఏ ఊరు?
బుడ్డారెడ్డిపల్లి.
బుడ్డారెడ్డిపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. మరి ఎన్ని పళ్ళు ఉన్నాయి?
వాయి కలిసినాయి, రెండు నెలలు కలిసి రెండు వాయి.
వా- రెండు వాయి కలిసినాయంట. మరి ఇవి వచ్చేసి మరి వ్యవసాయంలోనే.
వ్యవసాయం ఫుల్
ఉమ్. మరి రేట్ ఏం చెప్తున్నారు?
రేటు ఒకటి డెబ్బై ఐదు చెప్పు.
లక్ష డెబ్బై ఐదు వేలు. ఫ్రెండ్స్, మరి జత వచ్చేసి లక్ష డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారు. మరి వ్యవసాయానికి సంబంధించి మరి వాయి కలిసినటువంటి ఎద్దులు మరి మంచి సైజులో ఉన్నాయి. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి వారితో కాంటాక్ట్ కావచ్చు. మరి లక్ష డెబ్బై వేలుగా అయితే మరి ఈ జతను చెప్తున్నారు. మరి ఫైనల్గా మరి ఎక్కడి వరకు ఇస్తారు అనేది కూడా మరి అనుకుందాం. మరి లాస్ట్ ఏడు వరకు ఇస్తారనా?
లాస్ట్ అరవై ఐదు అరవై లోపల వచ్చినాయి.
లక్ష అరవై ఐదు అరవై వరకు అయితే ఇస్తారు. ఫ్రెండ్స్, మరి లక్ష అరవై ఐదు వరకు అయితే వాళ్ళ మాట్లాడుకునే దాన్ని బట్టి ఇస్తారంట. ఆ, మరి ఇంకొక జత కూడా అందుబాటులో ఉంది, మరి చూ- చూద్దాం. మరి వీరిది ఇంకో జత కూడా ఉందన్నమాట. మరి ఈ జత ఏం చెప్తున్నాం?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై. ఫ్రెండ్స్, మరి లక్ష నలభై వేలుగా అయితే చెప్తున్నారు. మరి ఇదేమైంది?
సేద్యమే.
ప- వ్యవసాయంలో ఉన్నాయి. ఆ, కడలైనాయా? ఇట్లా కడలైనాయి.
కడలైన.
ఉమ్, పనికి గ్యారంటీనా?
పని గ్యారంటీ.
ఓకే. మరి ఫైనల్ ఏడు వరకు ఇస్తాను?
ముప్పై ముప్పై ఐదు.
లక్ష ముప్పై ఐదు వరకు అయితే ఇస్తారు. ఆ. మరి వీరి చిరునామా వచ్చేసి బుడ్డారెడ్డిపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి ఈ జతను కూడా మరి వారి దగ్గర మాట్లాడుకోవచ్చు. రేటు వారి నెంబర్ కూడా తీసుకున్న ప్రయత్నం చేద్దాం. మరి రెండు జతలు అయితే అందుబాటులో ఉన్నాయి. మరి ప్రభాకర్ గారు అయితే మరి రెండు జతలు మన పెబ్బేరు మార్కెట్కి అయితే తీసుకురావడం జరిగింది. చెప్పన్నా, ఫోన్ నెంబర్ చెప్పన్నా.
Eight four double nine zero nine double eight five eight.
Eight four double nine zero nine double eight five eight. మళ్ళీ sir.
Eight four double nine zero nine double eight five eight.
Eight four double nine zero nine double eight five eight. Friends, మరి రెండు జతలు అయితే అందుబాటులో ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ ఉంటే మరి వారికి కాంటాక్ట్ అవుతే మరి రేటు కూడా మాట్లాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మరి ఇక్కడ కోడెద్దులు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా మీది? ఆ? చిన్న కొత్తపల్లి. మండలం ఏది?
పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా. మరి పెబ్బేరు మార్కెట్కి అయితే మరి కోడిదూళ్ళను తీసుకురావడం జరిగింది. ఉమ్, ఎన్ని పండ్లు ఉన్నాయి అనేవి?
రెండు రెండు
రెండు రెండు పండ్లు ఉన్నాయి రెండు. సైజ్ వచ్చేసి మరి యాభై ఆరు సైజ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఉమ్, మరి రేట్ ఏం చెప్తున్నాను? రేటు
లక్ష పది.
లక్ష పదివేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి రెండు పళ్ళ కోడెదుళ్ళు మరి లక్ష పదివేలకి అయితే చెప్తున్నారు. మనం పెబ్బేరు మార్కెట్కి అయితే మరి అన్నగారు రావడం జరిగింది. మరి ఏ ఏడు వరకు అడిగిండ్రన్నా ఇక్కడ?
ఎనభై ఐదు అడుగుతారు, ఎనభై ఐదు అడుగుతారు.
ఆ? ఎనభై ఐదు వేలు. మరి లక్ష పదివేలకు చెప్తే మరి ఎనభై ఐదు వేల వరకు అయితే అడిగారంట. మరి మీరు ఫైనల్ అయితే ఏడు వరకు ఇస్తారన్న? ఫైనల్ ఏడు వరకు ఇస్తారు?
అయినా లక్ష మీద ఇంత అంత ఇచ్చేస్తాం.
లక్ష మీద అయితే ఇస్తాం. పని పోతాయని?
పని పోతుంది.
ఓకే ఫ్రెండ్స్, మరి పని కూడా గ్యారంటీ అని చెప్తున్నారు. మరి లక్ష మీద అయితే ఇస్తారంట. మరి మాట్లాడుకునే దాన్ని బట్టి అయితే రేట్ ఉంటుంది, ఫిక్స్ రేట్ ఏం కాదు. అన్న మీ పేరు చెప్పనా?
నా పేరు బాలా.
బాలయ్య. నెంబర్ చెప్పండి, ఫోన్ నెంబర్ కూడా. వీరి యొక్క నెంబర్ వచ్చేసి seven double nine double seven six one three zero two అనే నెంబర్ కాంటాక్ట్ అయితే మరి బాలయ్య గారు అయితే మీకు అందుబాటులో ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి వారికి అయితే కాంటాక్ట్ అవ్వండి.